కాకినాడ నగరపాలక సంస్థ నూట యాభై తొమ్మిది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఇది ఒక స్థానిక సంస్థ. దీనికి ఫ్రెంచ్ వారు, డచ్ వారు పరిపాలించినటువంటి కాలంలోనే ఇక్కడ ఇప్పుడు కలెక్టరేట్ దగ్గర ఉన్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో అటువంటి బిల్డింగే ఇక్కడ కూడా నిర్మాణం జరిగింది. ఇప్పుడు ఈ బిల్డింగు నూట ఇరవై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి బిల్డింగ్. ఈ బిల్డింగ్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు కోట్ల రూపాయలు వెచ్చించి దీన్ని పాడవకుండా ఉండడానికి కొన్ని కార్యక్రమాలు చేశారు. తర్వాత పూర్తిగా గాలికి వదిలేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఇది అన్ని వైపులా కూడా కూలిపోయి, శిథిలమైపోయి, మొత్తం కారిపోయి ఒక డంపింగ్ యార్డ్ లాగా తయారైనటువంటి ప్రదేశం తయారైంది. ఈ కాకినాడ మున్సిపాలిటీలో అనేకమైనటువంటి యోధాను యోధులందరూ కూడా స్వతంత్ర సమరయోధులు కానీ, ముఖ్యమంత్రులకు కానీ పౌర సన్మానాలు జరిగినటువంటి గొప్ప ప్రదేశం ఇది. ఇది చారిత్రక సంపదగా దీన్ని కాపాడవలసిన బాధ్యత నగరపాలక సంస్థ మీద ఉంది, ప్రభుత్వం మీద ఉంది, జిల్లా యంత్రాంగం మీద ఉంది. జిల్లా కలెక్టర్ ఆఫీసును ఎంత బాగా కాపాడుతున్నారో అంత పటిష్టంగా ఈ యొక్క భవనాన్ని కూడా దీన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్ తరాలకు అందించాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి కార్పొరేషన్ దీని మీద చర్యలు తీసుకోవాలని పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. చాలా దారుణంగా ఉంది ఈ భవనం పరిస్థితి. కలెక్టర్ గారు ఒకసారి పరిశీలించాలి, ఎమ్మెల్యే గారు పరిశీలించాలి, ఎంపీ గారు పరిశీలించాలి, రూరల్ ఎమ్మెల్యే గారు పరిశీలించాలి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు పరిశీలించాలి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పరిశీలించాలి, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా పరిశీలించాలి. దీన్ని పురావస్తు కట్టడంగా దీన్ని కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి పౌర సంక్షేమ సంఘం ఒక లేఖను పంపించడం జరుగుతూ ఉంది. ఇంకొక ఏడాది ఉంటే అది ఎవరు తీయకలేదు, దీని అందరికీ తోడు.
నేను పోయి వచ్చాను.